దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీకు సెలవిచ్చినటువంటి మాట, మిమ్మల్ని ఆయన ఉన్నతమైన స్థితిలో ఉంచుతానంట. ఎవరికైనా ఆశ ఉంటుంది, నేను ఉన్నతమైన స్థితిలో ఉండాలి, నేను హెచ్చైనటువంటి స్థితిలో ఉండాలి అని చెప్పేసి అని. దేవుడు కూడా మీ ఆశను బట్టే మాట్లాడుతున్నాడు, మిమ్మల్ని ఉన్నతమైనటువంటి స్థితిలో ఉంచుతాను అని. అయితే అలాంటి స్థితి నీకు నీ కుటుంబానికి కలగాలి అంటే మీరు ఎలా ఉండాలి, మీరు ఏది కోరుకోవాలి, ఎలా ఉండి ఏది కోరుకొని ఎలా జీవిస్తే ఆ ఉన్నతమైనటువంటి స్థితి మీకు కలుగుతుంది అంటే వాక్యం సెలవిస్తా ఉంది కదా. లూకా సువార్త పదో అధ్యాయం నలభై ఒకటో వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. యేసు ప్రభు ఒక ఇంటికి వెళ్ళాడు. ఆ ఇంట్లో మార్తా, మరియా అనేటటువంటి ఇద్దరు వ్యక్తులు ఉన్నారు. అయితే యేసు ఆ ఇంట్లోకి వెళ్ళినప్పుడు మరియా ఆయన పాదాల దగ్గర ఉండి ఆయన చెప్పేటటువంటి ప్రతి మాటను కూడా వింటా ఉంది. మార్తా అనే ఒక వ్యక్తి ఉంది ఆ ఇంట్లోనే. ఆమె విస్తారమైనటువంటి పనులు పెట్టుకొని యేసు ప్రభు దగ్గరకు వచ్చి కొన్ని మాటలు మాట్లాడుతూ ఉంది. అందుకు యేసు ప్రభు ఆయన ఆమెతో అంటున్నటువంటి మాట మనం చూసుకున్నట్లయితే, అందుకు ప్రభు, మార్తా మార్తా, నీవు అనేకమైన పనులను గూర్చి విచారము కలిగి తొందరపడుచున్నావు, కానీ అవసరమైనది ఒక్కటే. మరియా ఉత్తమమైన దానిని ఏర్పరచుకొనెను, అది ఆమె యొద్ద నుండి తీసివేయబడదని ఆమెతో చెప్పెను. దేవుని బిడ్డలారా, యేసు ప్రభు వారింటికి వెళ్ళాడు. అయితే మరియా ఆయన మాటలు వింటూ ఉంది, ఉత్తమమైన దాన్ని ఎన్నుకుంది, ఆమె యొద్ద నుండి దాన్ని తీసివేయవారు ఎవరు లేరు అని చెప్పేసి అని ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. ఈరోజు నీవు కూడా దేవుని మాటలు విని ఉత్తమమైన దాన్ని నువ్వు కనుగొన్నట్లయితే, ఉత్తమమైన దాన్ని నువ్వు ఎన్నుకున్నట్లయితే, దేవుని బిడ్డలారా, ఉన్నతమైన స్థితిలో దేవుడు నిన్ను ఉంచుతాడు. మార్త విస్తారమైన పనులు పెట్టుకుంది, ఉత్తమమైన దాన్ని ఎన్నుకోలేదామె. దేవుని బిడ్డల మరియ మాత్రము విస్తారమైన మాటలపైన కానీ పనులపైన కానీ తన మనసును పెట్టక దేవుని మాటలపైనే తన మనసును ఉంచుకుంది. పూర్ణ మనసుతో ఆయన ఆయన మాటలపైన ఆనుకొని ఉంది గనుకనే ఉన్నతమైనటువంటి స్థితిని దేవుడు ఆమెకి కలగజేసి ఉన్నాడు. ఎవని మనసు ఆయన మీద ఆనుకొనునో వారికి ఆయన పూర్ణ శాంతిని కలగజేస్తాను అని చెప్పి ఉన్నాడు. నీవు ఉన్నతమైన స్థితిలో, హెచ్చైనటువంటి స్థితిలో ఉన్నప్పుడు నువ్వు శాంతిగా ఉంటావు కదా. అలాంటి శాంతికరమైనటువంటి, అలాంటి ఉన్నతమైనటువంటి స్థితి నీకు కలగాలి అంటే నువ్వు దేవుని మాటలు, ఉత్తమమైనటువంటి మాటల్ని నువ్వు వినాలి, ఆ మాటలకి లోబడాలి, వినుటకు నువ్వు వేగిరపడాలి దేవుని బిడ్డలారా. అలాంటి టైంలోనే దేవుడు నిన్ను హెచ్చింపజేస్తూ ఉంటాడు. చూడండి, వాక్యం సెలవిస్తూ ఉంది కదా, నీ పనుల భారము యెహోవా మీద నుంచుము, అప్పుడు నీ ఉద్దేశములు సఫలమగును. ఎప్పుడైతే నీ పనుల భారమును దేవుని పైన నువ్వు పెడతావో, ఆత్మీయకంగా ఆయన మాటలు వింటకు నువ్వు ఎప్పుడైతే లోబడతావో, శరీరక రకమైనటువంటి వాటిపైన మనసునుంచక ఆత్మానుసారమైన వాటిపైన నువ్వు మనసును ఉంచినప్పుడే నీ జీవితంలో నీవు దేవుని యొద్ద నుండి వచ్చేటటువంటి కార్యాన్ని అనుభవిస్తావు. అందుకే ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. కీర్తనలు ఎనభై ఐదవ అధ్యాయము పన్నెండవ వచనము, యెహోవా ఉత్తమమైన దానిని అనుగ్రహించును, మన భూమి దాని ఫలమునిచ్చును. దేవుని బిడ్డలారా, ఆయన నీకు ఉత్తమమైన దాన్ని అనుగ్రహిస్తాడట. ఎప్పుడు? ఆత్మీయకంగా నీవు ఆయన మాటల్ని విన్నప్పుడు. అప్పుడు భూమి దాని ఫలమునిచ్చును. శరీర రకమైనటువంటి పనుల నిమిత్తమై నువ్వు వేగిర పడాల్సిన అవసరం లేదు, టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. వాటన్నిటిని కూడా ఆయనే చూసుకుంటాడు దేవుని బిడ్డలారా. ఎందుకంటే నీవు ఆయన పాదాల యొద్ద ఉన్నావు, ఆయన మాటలు వినుటకు ఆశపడి ఉన్నావు. లుదియా ఆయన మాటల్ని ఆసక్తితో విని తన కుటుంబాన్ని కాపాడుకుంది. ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన మాటల్ని నువ్వు ఆసక్తితో విన్నట్లయితే దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని ఉన్నతమైనటువంటి స్థితిలో ఉంచుతాడు. దేవుని బిడ్డలారా, మనం చేయవలసినటువంటి పనులు ఏది సరి అయినదో ఏది సరి అయినది కాదో తెలుసుకోవడానికి దేవుని దగ్గర సమయము కేటాయించి చూడు. నీకు సరి అయిన మార్గాన్ని దేవుడు చూపిస్తాడు. ఆ ఇదే త్రోవ దీనిలో నడువుడి అని నీకు ఆయన స్వరము ద్వారా నీకు తెలియజేస్తాడు. ఆయన మాట ప్రకారము నువ్వు నడిచినట్లయితే దేవుని బిడ్డలారా, అట్టి స్థితి కలిగిన వారు ధన్యులు అని చెప్పేసి అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. అదే రీతిగా దేవుడు మాట్లాడుతున్నాడు కదా, ఆయన యొక్క ఆయన ఆలోచన లేనిది, ఆయన ఆశీర్వాదము లేనిది నువ్వు ఎంత కష్టపడ్డా కూడా అది ఆశీర్వాదకరముగా మారదు. దేవుని బిడ్డలారా, నీ స్థితిని దేవుడు ఆశీర్వాదకరముగా మార్చి నిన్ను ఉన్నతమైన స్థితిలో ఉంచాలి అంటే ఆయన మాటలకి నువ్వు లోబడమే, ఆయన మాటలకి నువ్వు విధేయత చూపడమే. అలాగున నీవు మరియ వలె నువ్వు ఉన్నట్లయితే నిన్ను నీ కుటుంబాన్ని దేవుడు హెచ్చింపజేసి ఉన్నతమైన స్థితిలో ఉంచి నిన్ను నీ కుటుంబాన్ని ఆయన ఆశీర్వదించును గాక. ఆమేన్.